మధ్యప్రదేశ్ గ్వాలియర్ లో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది పట్టపగలు నడి రోడ్డు పైన అందరూ చూస్తుండగానే ప్రియురాలని తుపాకీతో కాల్చి చంపేశాడు ఒక ప్రియుడు ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టి తనకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి పోలీసులను ఆశ్రయించినా ఆమెకు రక్షణ దొరకలేదు తనని వేధిస్తున్నాడని తనపై అశ్లీల వీడియోలు సోషల్ మీడియాలో మీడియాలో పంపిణీ చేస్తున్నాడని చెప్పేసి పలుమార్లు పోలీసులను ఆశ్రయించిన ఆ యువతి ఫలితం అయితే లేకపోలేదు సో తనను చాలా సార్లు చంపేస్తాడని బెదిరించాడని చెప్పేసి కూడా పోలీసుల ఫిర్యాదులో తెలిపినప్పటికీ ఆమెకైతే ఎటువంటి ప్రయోజనం జరగలేదు అక్కడి నుంచి సో అలా ప్రియుడు బెదిరించినట్టుగానే ఆమెను నడి రోడ్డు పైన పట్టపగలి కాల్చి చంపేస్తాడు ఇది ఇప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది ఇండియా వైడ్ గా సో అసలు ఏం జరిగింది ఈ ఘటనలో మరి అసలు ఎవరు అమ్మాయి ఇష్యూలో ఏం జరిగిందా అని చూస్తే ఆ మధ్యప్రదేశ్ గ్వాలియర్ కి చెందిన అరవింద్ అనే ఒక కాంట్రాక్టర్ అండ్ నందిని వీళ్ళిద్దరూ గత కొంతకాలం నుంచి కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో అయితే ఉన్నారు కొంతకాలం సహజీవనం చేయడం అయితే జరిగింది అయితే ఈ టైంలో వాళ్ళ మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి అని చెప్పేసి చెప్తున్నారు అయితే దీనికి రకరకాల కారణాలు కూడా చెప్తున్నారు అంటే ఈ అరవింద్ ఎవరైతే ఉన్నారో అతనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది ఈ పెళ్ళైన విషయాన్ని నందిని దగ్గర దాచడం కూడా ఈ గొడవలకు కారణం అని చెప్తున్నారు అండ్ పెళ్లి చేసుకుంటానని మొదట హామీ ఇచ్చాడని ఆ తర్వాత పెళ్లి ఊహిస్తుతే అసలు తన జోలికే పోలేదు అప్పుడే వీళ్ళిద్దరి మధ్య పెళ్లికి సంబంధించిన గొడవలు కూడా పెరిగిపోవడంతో ఇక వీళ్ళిద్దరూ కలిసి ఉండలేదని చెప్పేసి నందిని అతనితో ఉండడం మానేసి బయటకు రావడం జరిగింది అయితే ఇది అరవింద్ కి నచ్చలేదు శారీరకంగా వేధించాడు ఆమెని సో ఆమెకు సంబంధించి చంపేస్తానని బెదిరించాడని అండ్ ఒకసారి కారుతో గుద్ది చంపేందుకు ప్రయత్నించాడని కూడా ఆ అమ్మాయి చెప్ప నందిని చెప్పడం జరిగింది సో ఇలా అని చెప్పేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది తనని కారుతో చంపేందుకు ప్రయత్నించాడు నాకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి పోలీసులకు అతని వేధింపులు తట్టుకోలేక అయితే కంప్లైంట్ చేయడం అయితే జరిగింది సో కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు అతను అరెస్ట్ చేశారు కొంతకాలం జైల్లో ఉన్నాడు తర్వాత బెయిల్ మీద బయటకు రావడం జరిగింది సో ఆ విధంగా బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అరవింద్ అతనితో పాటు ఇంకొక అతను వీళ్ళిద్దరూ కలిసి ఏఐ టెక్నాలజీ ద్వారా ఈ అమ్మాయికి సంబంధించిన అశ్లీల వీడియోలు క్రియేట్ చేయడం ఫోటోలు క్రియేట్ చేయడం వీటిని మీడియాలో మొత్తం ఇచ్చేసి ప్రచారం చేయడం జరిగింది అండ్ ఆ అశ్లీల వీడియోలు ఈ అమ్మాయికి సంబంధించి ఏఐతో క్రియేట్ చేసినవన్నీ కూడా ఈ అమ్మాయి నందిని ఫ్యామిలీ మెంబర్స్కి పంపించేసి అలా ఫ్యామిలీలో కూడా ఈ అమ్మాయి పట్ల ఒక రకమైన భావాన్ని కలిగించే విధంగా తన ప్రయత్నం చేయడం అయితే జరిగింది సో వీటన్నిటి ద్వారా విసిగిపోయింది నందిని ఇక ఫలితం లేదు ఇంకోసారి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి ఎస్వి ఆఫీస్కి వెళ్ళింది కంప్లైంట్ ఇచ్చింది ఈ విధంగా అశ్లీల వీడియోలు క్రియేట్ చేస్తున్నాడు ఇబ్బంది పెడుతున్నాడు అతని పైన యాక్షన్ తీసుకోనని చెప్పేసి కోరడం జరిగింది సో ఈ విధంగా మళ్ళీ ఎస్పీకి ఫిర్యాదు చేసింది నందిని అని చెప్పేసి అరవింద్ అయ్యాడు ఆమెను చంపేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాడు అయితే ఇలా మరోసారి బెదిరింపులు కూడా చేయడం జరిగింది సో దీంతో ఒకరోజు ఒక రోజు మరోసారి పోలీసులకు ఫిర్యాదు చేద్దామని చెప్పేసి ఎస్పీ ఆఫీస్ కి బయలుదేరుతూ ఉండగా అలా నడుచుకుంటూ ఎస్పీ కార్యాలయానికి బయలుదేరిన నందినిని అరవింద్ అడ్డగించాడు తనతో తెచ్చుకున్న తుపాకీని బయటకు తీసి అతి దగ్గర నుంచి ఆమె తలపైన మూడు రౌండ్లు అయితే కాల్పులు జరిపాడు సో అక్కడికక్కడే ఆమె పడిపోవడం రక్తపు మడుగులో తను చనిపోవడం జరిగింది సో చుట్టుపక్కల పబ్లిక్ అంతా కూడా ఆ షాక్ అయిపోయారు ఏం జరిగిందా అని చెప్పేసి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు వీళ్ళు పోలీసులు కూడా ఆమె దగ్గరికి అయితే అతని దగ్గరికి వచ్చేందుకు ప్రయత్నం అయితే చేయడం జరిగింది సో దీంతో వెంటనే అరవింద్ ఆ అమ్మాయి బాడీ పక్కనే కూర్చొని తుపాకీని చేతిలో పట్టుకుని ఎవరైనా ఇక్కడ దగ్గరికి వస్తే వాళ్ళని కూడా కాల్చి చంపేస్తానని చెప్పేసి బెదిరించారు దీంతో ఆ పోలీసులు ఆ గ్యాస్ ని ప్రయోగించాల్సిన అవసరం వచ్చింది సో అతని పైన గ్యాస్ ని ప్రయోగించి అతన్ని పట్టుకొని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకెళ్లిపోయారు సో ఇలా సాక్షులైతే ఆ మొత్తం కూడా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా షాకింగ్ గురయ్య ఇటువంటి ఘటన ఎప్పుడూ చూడలేదంటూ వాళ్ళు ఆశ్చర్యపోయారు మాకు ఆపేందుకు అసలు అవకాశం కూడా దొరకలేదు మేమే నిత్యస్తులైపోయామంటూ ఆ తన చుట్టుపక్కల ఇన్సిడెంట్ చూసిన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఈ రకంగా ఆ తన ప్రియుడ ప్రియురాల్ని అతి కిరాతకంగా చంపేస్తున్నాయి ఈ ఘటనని మధ్యప్రదేశ్ లో జరగడం ఇది బాధాకరం అని చెప్పుకోవాలి ఆ అమ్మాయి పోలీసుని ఆశ్రయించి నన్ను కాపాడండి నాకు తన దగ్గర నుంచి ప్రాణాపాయం ఉంది అని చెప్పినా కూడా ఫలితం లేకపోయింది మరి ఇక్కడ ఎవరి మిస్టేక్ ఉందా అని చూసుకుంటూ వస్తే సో ఆ అమ్మాయి క్లియర్ గా ఇతని చేతిలో అయితే మోసపోయింది అంటే అతనికి పెళ్ళైందన్న విషయం తెలీదు పెళ్లి చేసుకుంటా అని హామీ ఇచ్చి లైంగికంగా వాడుకునేందుకే ప్రేమ పేరుతో లివిన్ రిలేషన్షిప్ లో ఉండడం అయితే జరిగింది ఆ ఇలా మోసం చేసేసాడు పెళ్ళేం లేదు శారీరకంగా మాత్రం వేధించాడు వద్దు ఇక చాలు అని చెప్పేసి ఆపేద్దామన్న అన్న తర్వాత అస్ట్ల వీడియోలు క్రియేట్ చేసి అతను చంపేందుకు ప్రయత్నం చేశాడు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్తూ ఉన్నారు సో ఇలా నందిని విషయంలో అయితే ఇటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది సో పోలీసులు కూడా ఆమె ప్రాణాలు అయితే కాపాడుకోలేకపోయారు ఇక్కడ పోలీసులు కాస్త ఫాస్ట్ గా రియాక్ట్ అయి ఉంటే ఈ విషయంలో ఆమె బతుకుండేది అని చెప్పేసి కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి అయితే కొంత ఆవేదన గురైతూ మాటలు రావడం అయితే జరిగింది సో ఇప్పుడైతే అరవింద్ ని అరెస్ట్ చేశారు అతని పైన కేసు నమోదు చేశారు అతని దగ్గర ఉన్న గన్ని కూడా తీసేసుకున్నారు ఇప్పుడు అతని పైన మొత్తం కూడా దర్యాప్తు చేస్తున్నారు సో మరి అతనికి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది చట్టం అనేది మనం వేడ్ చేసి అయితే చూడాలి ఏదేమైనా నందిని విషయంలో ఈ రకంగా అయితే జరిగింది సో సహజీవనం చేసేటప్పుడు లేదా ఒక ప్రేమ వ్యవహారాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి అబ్బాయి బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కొంతమంది సోషల్ యాక్టివిస్టులు అయితే ఈ ఘటన చూసిన తర్వాత కొంత నేర్చుకోవాలని చెప్పేసి సలహాలు కూడా ఇస్తున్నారు అంటే ఎవరతను అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి నిజంగా పెళ్లి చేసుకుంటాడా జెన్యునా అతనికి ఆల్రెడీ పెళ్ళైందా లేదా అతని ఆర్థిక పరిస్థితులు ఏంటి ఇటువంటివన్నీ కూడా ఆ అమ్మాయి కాస్త చెక్ చేసుకోవాలి ఈవెన్ అమ్మాయి కాదు అబ్బాయి విషయంలో కూడా అమ్మాయికి సంబంధించి కాస్త చెక్ చేసుకోవాలి సో రిలేషన్షిప్ లు గట్టిగా ఉండాలంటే సో ఒకరి గురించి ఒకరికి క్లియర్ గా తెలుసుకోవాలి అప్పుడే తర్వాత రిలేషన్షిప్ లోకి ఎంటర్ అవ్వాలని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు సో ఇవన్నీ పాటించకపోవడం ఆ అమ్మాయి మిస్టేక్ అందుకే ఇలా మోసపోయి ప్రాణాలు కోల్పోయింది సో పోలీస్ కంప్లైంట్ చేసినా కూడా రక్షణ అయితే దొరకలేదు సో వాళ్ళు కూడా కాస్త ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యా రియాక్ట్ అయ్యి ఉంటే ఈమె బతుకుండేదని కూడా చెప్తూ ఉన్నారు